మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల మేడ్చల్ జిల్లా చెంగిచెర్లలోని శ్రీ కనకదుర్గా నగర్ కాలనీలో ఈరోజు బోనాల పండుగ సందర్భంగా ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి మొదటి కుమ్మరి బోనం ఎక్కించారు. తర్వాత కాలనీ వాసులు బోనాలను తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా కాలనీ సంబంధించిన పలువురు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు కనకదుర్గ కాలనీలో బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. అంగరంగ వైభవంగా బోనాలందరూ మహిళలందరూ తీసుకొని రావడం జరిగింది. సుమారుగా వంద నుంచి వంద యాభై బోనాలు సమర్పించిన అమ్మవారికి ఒక ఐదు వందల మంది పిల్లలు అందరూ కలిసి అమ్మవారికి జాతర లెక్క వచ్చి డప్పుల సప్పుడుతోటి బోనాలు సమర్పించడం జరిగింది.
మొదటగా మన ఎన్ఎస్టీవీ ప్రేక్షకులందరికీ మన బోనాల శుభాకాంక్షలు కనకదుర్గ కాలనీ తరపుకెళ్ళి. ఈరోజు ప్రాముఖ్యత ఏంటంటే మన ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం మన పురాణత పెద్దల నుంచి వస్తున్నటువంటి ఈ బోనాల పండుగని అంగరంగ వైభవంగా కాలనీవాసులు అందరూ ఈ యొక్క పండుగను జరుపుకోవడం జరిగింది. అలాగే డప్పుల సప్పుడతోని మంచిగా ఉమ్మడిగా అందరూ కలిసి అక్కయ్యలందరూ బోనాలు మన పోచమ్మ తల్లి ఆలయానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఈ యొక్క పోచమ్మ తల్లి బోనాలు సమర్పించి అందరూ వెళ్ళడం జరిగింది. ఉదయం ఐదు నుంచి ఈ యొక్క కార్యక్రమం నడవడం జరుగుతుంది. మొదట ఐదు గంటలకు అమ్మవారికి మన కుమ్మరివారి బోనం సమర్పించిన తర్వాత కాలివారి బోనాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అందరూ పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. తదుపరి రెండు గంటల నుంచి మన అమ్మవారికి ఊరేగింపుగా డప్పుల సప్పుడతోని కాలనీవాసులందరూ అమ్మవారికి బోనాలు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క బోనాల సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యం మన పోచమ్మ తల్లి దయ చూడాలని కోరుకుంటూ ఈ యొక్క కాలనీ అభివృద్ధి చెందాలని కోరుకోవడం జరుగుతుంది పోచమ్మ తల్లి దయ వల్ల.